POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, అసదుద్దీన్ ఓవైసీకి బాగా బాధ అనిపిస్తుంది ఈ యుద్ధం ఆగిపోవడం. ఆయన ఏమంటాడంటే, ట్రంప్ యుద్ధ విరమణ ప్రకటన చేయడం ఏంటిది, ట్రంప్కి ఏం అవసరం, ఏదున్నా భారతదేశముని పాకిస్తాన్ ఈ రెండే చేసుకోవాలి కదా యుద్ధం విరమిస్తానట్టు, మరి ట్రంప్ ఎందుకు చేసిండు అనేది నా బాధ. ఈయన నొప్పి ఏంటంటే యుద్ధం బాగా జరగాలి, వాళ్ళు చచ్చిపోతే సంగతి పక్క పెట్టి మనం చావాలి, మనం నష్టపోవాలి, భారతదేశం నష్టపోవాలి, అది చూసి పైశాచిక ఆనందం. మహేష్ బాబు సినిమాలో కూడా ఇట్లా ఇట్లా అంటాడు శవాలను చూసి, వీని బతుకు అంతే. సో మిత్రులారా, ఈ అసదుద్దీన్ ఓవైసీ అనేటోడు యుద్ధం జరగాలి, పాకిస్తాన్ పోవాలనేది ఏదో పాకిస్తాన్ మీద ఉన్న కోపం కాదు, కేవలం నరేంద్ర మోడీ గారి మీద ఉన్న కోపము, భారతీయ జనతా పార్టీ మీద ఉన్న కోపము, ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉన్న కోపం, ఈ భారతదేశం మీద ఉన్న కోపమే. ఈయనకి ఏం తెలుసు అసలు యుద్ధం అంటే ఏంటిదో తెలుసా? అసదుద్దీన్ ఓవైసీకి యుద్ధం అంటే తుపాకులు అందుకొని టపటపటపటపట కాల్చుకుంటేనే యుద్ధం అనుకుంటాడు. ఆ సినిమాల చిరంజీవి సినిమా ఉండేది అట్లున్నది అనుకుంటాడు. అంటే యుద్ధం అంటే పాకిస్తాన్ను అన్ని రకాలుగా దెబ్బతీయడము, అదే యుద్ధం, చంపడం కాదు. మన కుటుంబంలోనే ఒక కుటుంబానికి ఇంకొక కుటుంబానికి గొడవైనప్పుడు ఒక మధ్యవర్తిని పెట్టుకుంటాం. ఏ పంచాయతీలకైనా ఒక మధ్యవర్తి ఉండాలి. మధ్యవర్తి ఉండి ఇద్దరిని బ్యాలెన్సింగ్గా తీసుకొచ్చి ఇద్దరితో మంచిగా మాట్లాడి వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత ఒక మధ్యవర్తి తీసుకుంటాడు. కలపనన్నా కలుపుతాడు, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సమస్యనన్నా సాల్వ్ చేస్తాడు. గట్లనే ఇప్పుడు అమెరికా వచ్చింది. అమెరికా వచ్చి అమెరికాను మీరు మాకు మధ్యవర్తిత్వం చేయండి అని నరేంద్ర మోడీ గారు దండం పెట్టి అడగలే. పాకిస్తానోడు ఉత్సబోసుకొని పోయి కాలు మొక్కిండు అమెరికాను. నరేంద్ర మోడీ గారి కాలు మొక్కే పరిస్థితి లేదు పాకిస్తానోడికి. ఏం చేయాలి ఏం చేయాలని ట్రంప్ దగ్గరికి పోయిండు, పోయి కాలు మొక్కిండు, అవి పట్టుకున్నాడు, ఇవి పట్టుకున్నాడు, అన్ని పట్టుకున్నాడు, ట్రంప్ అన్ని పట్టుకున్నాడు వాడు పాకిస్తానోడు. దాంతో ట్రంప్ ఆయనకైనానే ఓవర్గా, కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యి ఆయనకైనానే ట్రంప్ ఈ యుద్ధం ఆపండి, ఏదైనా శాంతి చర్చలు చేసుకుందాం అని చెప్పేసి మోడీ గారితోని ఇటు పాకిస్తాన్ ప్రధానమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. సో నరేంద్ర మోడీ గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, POK మాదే, మాది మాకియాలి, ఉగ్ర శిబిరాలన్నింటినీ నేలమట్టం చేయాలి, ఉగ్రవాదులందరినీ భారతదేశానికి అప్పగించాలి, ఈ కండిషన్ పెట్టిండు క్లియర్గా. ఇదే కదా మనకు కావాల్సింది. మనకు కావాల్సింది ఇదా, పాకిస్తాన్ మొత్తం సంపాలన? ఒక్కసారి ఆలోచించండి, 50 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ఏం బీకింది మరి? దాని గురించి అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడాడు. అప్పుడు ఈయనేం బీకిండు? మధ్యవర్తిత్వం ఈయన చేయాలి కావచ్చు, ట్రంప్ చేయొద్దు, ఈయన చేయాలి మధ్యవర్తిత్వం, దేశం మొత్తం సర్వనాశనం చేస్తాడు. సో మిత్రులారా, నేను ముందుగానే చెప్పిన యుద్ధం జరగాలని ప్రజలకు కూడా ఉన్నది. కానీ ఆ యుద్ధం ఎందుకు జరగాలనుకున్నంటే ప్రజలు మన దేశం మీదకి పదే పదే ఈ పాకిస్తాన్ రావద్దు, గడ్డి కూడా మొలవకుండా అందరినీ చంపాలనే ఉద్దేశం మన ప్రజలకు ఉండే. కానీ పరిస్థితులు ఇలా అమెరికాతోని లొల్లులు పెట్టుకొని, ఇటు బంగ్లాదేశ్తో లొల్లులు పెట్టుకొని, ఇటు చైనాతో లొల్లులు పెట్టుకొని, ఇటు పాకిస్తాన్ లొల్లులు పెట్టుకునే పరిస్థితి ఉన్నదా మిత్రులారా? అమెరికా కాదు, ఎవ్వంతోనైనా పెట్టుకోవచ్చు మనం, ఎవ్వంతోనైనా యుద్ధం చేయొచ్చు, అంత కెపాసిటీ మనకున్నది. కానీ ఈ దరిద్రులు ఉన్నారు ఇక్కడ, మన దేశంలో ఉన్న దరిద్రులు, ఈ అసదుద్దీన్ ఓవైసీ, AKBARUDDIN OWAisi, ఈ INDIA కూటమి దరిద్రులు. ఇలా రాహుల్ గాంధీ అంటాడు ఉగ్రస్థావరాలనట టార్గెట్ చేసి యుద్ధం చేసేటప్పుడట ముందేనట సమాచారం ఇచ్చినామట జయశంకర్జీ అనట. ఇజ్జత్ అనిపించాలి కొంచెమన్నా, మాటలను వక్రీకరించుడు బంద్ పెట్టు. ఈ తెలంగాణలో మీరు ఒకటి చెప్పిర్రు, మాటలను వక్రీకరించి సోషల్ మీడియాలో పెట్టినా ఏది పడితే అది వాగితే కేసులు నమోదు చేస్తామని. ముందు కేసు రాహుల్ గాంధీ మీద చేయాలి. పాకిస్తాన్తోనైనా, అమెరికాతోనైనా, చైనాతోనైనా, బంగ్లాదేశ్తోనైనా, ఎవ్వంతోనైనా యుద్ధం చేసే జీల దమ్ము భారతదేశానికి ఉన్నది. కానీ ఈ భారతదేశంలో ఈ దరిద్రులు ఉన్నంత కాలం చాలా కష్టం. ఎన్ను బోర్డు పొడిచే దరిద్రులు ఉన్నారు మనకు. సో మిత్రులారా, ఖచ్చితంగా మీరు గమనించాలి, ఇటువంటి దరిద్రులు, ఈ దరిద్రులు పోతే కానీ ఏ దేశంతోనే యుద్ధం చేసే శక్తి సామర్థ్యాలను మనం సంపాదించుకున్నాం 10 సంవత్సరాలలో. నరేంద్ర మోడీ గారు వచ్చినాక మనం సంపాదించుకున్నాం. గతంలో పాకిస్తాన్ అంటే ఉత్సవేసుకొని మనం కాలబేరానికి పోయేది కాంగ్రెస్ హయాంలో, మీకు తెలియంది కాదు మిత్రులారా. ఇవాళ మాట్లాడుతున్నారు ఈ నోళ్ళు, దీన్ని కూడా రాజకీయం చేస్తారు. యుద్ధం జరుగుతా అంటే పార్లమెంట్ సమావేశాలు కావాలన్న ఎదవలు కూడా మాట్లాడుతారంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి వాళ్ళు భారతదేశంలో ఉండడమే దరిద్రం మనకు. ఈ దరిద్రం లేకపోతే మనకు సమస్య లేదు. పాకిస్తాన్ వాడు ఉత్సవోసుకుంటాడు, పాకిస్తాన్ వానికి గుండె ధైర్యమే ఈ దరిద్రులు మిత్రులారా. ఈ దరిద్రులు ఇక్కడ ఉన్నారని తెలిసే పాకిస్తాన్ వాడు కొంచెం గుండె ధైర్యంగా ఉంటాడు. ఇటు వీళ్ళని ఎదుర్కోవాలి, అటు పాకిస్తాన్ వాడిని ఎదుర్కోవాలి, ఇటు పక్కకున్న బంగ్లాదేశ్ ఎదుర్కోవాలి, అటు చైనా వాడిని ఎదుర్కోవాలి మిత్రులారా. పశ్చిమ బెంగాల్ చూడబోతున్నాం ఆ దరిద్రం, పాకిస్తాన్ జిందాబాద్ అని జేజేలు పలుకుతారు. ఆడ ఉన్నది ఆమె, దరిద్రం ఉన్నది అక్కడ. సో మిత్రులారా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలను అయితే నేనైతే ఖండిస్తా ఉన్నా. ఈయన ఏంటంటే వాగుడు ఒక్కటే ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 5,000 మంది 6,000 మంది తెలంగాణలోనే స్లీపర్ సెల్స్ ఉన్నారు, పాకిస్తాన్కు మద్దతు తెలిపే వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ జిందాబాద్ అంటే ఉన్నారు. వాళ్ళను ఫస్ట్ వాళ్ళ సంగతి చెప్పు అసదుద్దీన్ ఓవైసీ, నీకే అవకాశం ఇస్తాను, ఫస్ట్ అటువంటిది లేకుండా చేయి. ఎవరైనా ఆపుతానా నిన్ను? గది చేయవు. కానీ యుద్ధం జరగాలి, మోడీ దెబ్బతినాలే, ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోవాలి, మనం కూడా రోడ్ల మీద పడాలి. ఇదా చేస్తాడు యుద్ధం, అన్ని రకాలుగా చేస్తాడు, అన్ని రకాల యుద్ధం చేస్తాడు. ఇప్పుడు ఏం యుద్ధం ఆగలే. యుద్ధం రేపు పొద్దుగాల యుద్ధం అంటే చూడండి పేపర్లలో చూడండి, యుద్ధం అంటే సైనికులు ఒకరినొకరిని కొట్లాడుకోవడం యుద్ధం కాదు. మీకు తెలుసు క్లియర్గా. సింధు జలాలు ఆపడం వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, నీళ్లు నీళ్ళు అని చచ్చిపోతారు, కాళ్ళ బేరానికి వచ్చారు. ఇవాళ పాకిస్తాన్లో సరుకుల కోసం సూపర్ మార్కెట్ల దగ్గర లైన్లో క్యూలో ఉన్నారు. రేట్లు పెరిగినాయి అక్కడ, సరుకుల రేట్లు పెరిగినాయి, మన పెరిగినాయా? ఇది యుద్ధం, ఇది యుద్ధం. దీనికోసమే ట్రంప్ దగ్గర పోయిండు. ట్రంప్ కాళ్ళు అవి ఇవి అన్నీ పట్టుకున్నాడు వాడు, పాకిస్తాన్ ప్రధానమంత్రి గారు. పట్టుకొని దండం పెడతా అంటే అప్పుడు కూడా ట్రంప్ కూడా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడదాం చేద్దామని చెప్పేసి ఓ నిర్ణయానికి వచ్చిండు. ఇప్పుడు ట్రంప్ను కాదనొచ్చా? మన భారతీయులు ఎంతమంది అమెరికాలో ఉన్నారు, ఇటు అమెరికాతో యుద్ధం, అటు లండన్తో యుద్ధం, ఇటు కేరళతో యుద్ధం, చైనాతో యుద్ధం, బంగ్లాదేశ్తో యుద్ధం, ఈ పాకిస్తాన్ బేవర్స్ నా కొడుకులతో యుద్ధం, ప్రతి ఒక్కరితో యుద్ధం చేస్తే మనం ఉండే అవకాశం ఉన్నదా మిత్రులారా? ఏదైనా సంయమనం పాటించాలి. ఎప్పుడు యుద్ధం చేయాలి, ఎప్పుడు ఆగాలి. పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు తగ్గాలనో ఎప్పుడు నెగ్గాలనో పవన్ కళ్యాణ్కి తెలుసని. అది కరెక్టు. సో మిత్రులారా, ఇంకా యుద్ధం ఆగలేదు. ఎప్పటికైనా ఈ చుట్టుపక్కల దరిద్రమే. మన నియంత్రణ రేఖ వెంబడి ఆ బార్డర్ చుట్టూరంగా మన సైనికులు ఉండాల్సిందే. ఎప్పటికైనా దరిద్రమే. యుద్ధం సాఫీగా చేయాలన్నా, అమెరికా లాంటి దేశాలను కూడా చిత్తు చిత్తు కొట్టాలంటే ఇటువంటి దరిద్రులు మన భారతదేశంలో ఉన్నంతకాలం చాలా కష్టం మిత్రులారా, చాలా కష్టం. ఈ దరిద్రులు యుద్ధాన్ని కూడా రాజకీయం చేసే దరిద్రులు ఉన్నారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, ఒక్కసారి మీరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.